ఇది బస్సు ఎందుకు మిస్ అయ్యింది అనే ఒక అనుభవం. ఈ అనుభవంలో ఒక భక్తుడు యథార్థంగా చెప్పినది. స్వామివారి దర్శనానికి అహ్మదాబాద్ నుండి పండరీపురం వెళ్ళాను. నేను నది యువతలి ఒడ్డుకు చేరుకునేటప్పటికి చీకటి పడింది. ప్రవాహం ఎక్కువగా ఉండటంతో ఇప్పుడు అటువైపు వెళ్ళడం క్షేమం కాదని ఉదయాన్నే తీసుకొని వెళ్తానని పడవవాడు చెప్పాడు. కానీ నేను ఈ రాత్రికే స్వామివారి దర్శనం చేసుకొని ఉదయాన్నే బాంబేకు బయలుదేరి రాత్రికి అహ్మదాబాదు ట్రైన్ ఎక్కితే మరుసటి రోజు మా విభాగం కేసు విషయమై కోర్టుకు వెళ్ళగలను అనుకున్నాను. కనీసం ఉదయం పది గంటలకు బాంబే బస్సు దొరికినా రాత్రికి అహ్మదాబాదు ట్రైన్ ఎక్కితే తెల్లవారుజామున చేరుకోవచ్చని, కోర్టుకు వెళ్ళవచ్చని అనుకున్నాను. ఉదయం ఏడు గంటలకు నదికి అటువైపు పరమాచార్య స్వామివారు మకాం చేస్తున్న చోటుకు వెళ్ళాను. పరమాచార్య స్వామివారు లోపల ఉండి గట్టిగా మాట్లాడడం వినబడుతోంది కానీ తొమ్మిదైనా బయటకు రాలేదు. శ్రీ రామకృష్ణన్, బాలు మరికొందరు సాంబ్రా అంటే నన్ను అలాగే పిలిచేవారు వచ్చాడని, పది గంటలకు బాంబే బస్సు ఎక్కితే మరునాడు అహ్మదాబాద్ వెళ్ళగలడని చెప్పినా స్వామివారి వద్ద నుండి ఎటువంటి సమాధానం లేదు. నాకు ఇక ఓపిక నశించి ఏమి చేద్దామా అని ఆలోచిస్తున్నాను. చివరగా తొమ్మిది ముప్పావుకి స్వామివారు బయటికొచ్చి మా కుటుంబం యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. నాకు సమయం మించిపోతూ ఉండడంతో స్వామికి ప్రణమిల్లి సెలవు తీసుకుందామని అనుకున్నాను. కానీ నన్ను వేచి ఉండమన్నారు. చివరగా అన్నాదురై అయ్యంగార్ బంధువు ఒకరిని పిలిచి కారులో నన్ను బస్టాండులో దిగబెట్టమని చెప్పి సాంబ్రాకు పది గంటల బస్సు దొరికితే ప్రయత్నించి చూడమని వ్యంగ్యంగా స్వామిగారు అన్నారు. అనుకున్నట్టుగానే పది గంటల బస్సు వెళ్ళిపోయింది. మరలా బస్సు ఒంటి గంటకే కనుక ఇక నాకు అహ్మదాబాదు ట్రైన్ దొరకదు. రేపు తెల్లవారుజామున ఎక్స్ప్రెస్ దాకా ఎదురు చూడవలసిందే. హఠాత్తుగా పెద్ద పెద్ద అంబులెన్స్ సైరన్లు దగ్గరలోని ఆసుపత్రులకు పరుగులు తీయడం కనిపించింది. విచారిస్తే పది గంటలకు బాంబేకు బయలుదేరిన బస్సు ప్రమాదానికి గురయ్యిందని, చాలామందికి తీవ్ర గాయాలు అయ్యాయని తెలిసింది. నడిచే దేవుని దివ్య దృష్టి, కరుణ నన్ను ఆ ప్రమాదం నుండి కాపాడాయి. ఒక్క క్షణం పాటు భయపడిపోయాను. కళ్ళ వెంట నీరు కారుస్తూ కంచి పరమాచార్య స్వామివారిని తలుచుకుంటూ అలా నిలబడిపోయాను. పరమాచార్య స్వామివారు కేవలం కంచి మఠంలోని అధిష్టానంలోనే లేరు, లక్షల మంది భక్తుల హృదయాలలో కొలువై ఉన్నారు. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.